మన సూక్ష్మ శరీరం అనేది సిమ్ కార్డ్ లాంటిది. ఈ శరీరం ఉందే ఇది మొబైల్ ఫోన్ లాంటిది. మనతో పాటుగా వచ్చేది సిమ్ కార్డు. ఆ సిమ్ కార్డు మారిపోయి కొత్త మొబైల్ ఫోన్ వస్తుంది. జన్మ అంటే అది లెక్క. జన్మ ఉందా లేదా ఇప్పుడు? ఈ సిమ్ కార్డులో కొత్తవి వస్తాయి, అప్డేట్ వర్షన్ కూడా వస్తుంది, అది వేరే. కానీ పాతవి కూడా ఉంటాయి, ఉంటాయా లేదా? ఇలా కొత్త జన్మ వచ్చిన తర్వాత కొత్త వాసనలు వస్తాయి, పాత వాసనలు కూడా ఉంటాయి. కొన్ని మనం తీసేసి ఉంటాం, దాన్ని ఏదో డిలీట్ డిలీట్ చేసేసి ఉంటాం, అవి పోతాయి. మనము గురువు సన్నిధిలో ఉన్నప్పుడు ఈ వాసనలన్నీ డిలీట్ అయిపోతూ ఉంటాయి. అంటే ఫ్రెష్ సిమ్ అది. జన్మ వచ్చినా ప్రాబ్లం లేదు, జన్మ వచ్చినా ప్రాబ్లం లేదు. దాంట్లో ఇంకా బగ్స్ అవి ఇవి ఉండవు. బగ్గులు అంటే తెలుసు కదా, ఆ బగ్ ఉంటే ఫోన్ పాడైపోతుంది. అందుకనే ఆ బగ్ క్లీన్ చేసుకోవాలి అప్పుడప్పుడు అని చెప్తూ కంప్యూటర్లో భాష ఇదంతా.